అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్కి సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట.
అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే ఢిల్లీ పోలీస్కి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మరికొద్ది రోజుల్లో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవబోతుంది. దానికి సంబంధించిన ఇంటర్నల్ నోటీస్ అనేది ఒకటి వైరల్ అవుతుంది. ఆ నోటీస్ అనేది నిజమే, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్తాను. మొదటగా ఇక్కడ చూడండి, Office of the Commissioner of Police, Delhi Police Headquarter, Jai Singh Road, న్యూఢిల్లీకి సంబంధించి ఈ నోటీస్ అనేది నిన్న 13వ తేదీ 11/2024 నిన్న నోటీస్ అనేది రిలీజ్ చేశారు. ఈరోజు బయటపడింది. The Deputy Commissioner of Police, all districts, unit అంటే బెటాలియన్కి సంబంధించి, ఇంక్లూడింగ్ ఎఫ్ఆర్ఆర్ఓ అండ్ ఐటీపీహెచ్కి సంబంధించిన డిప్యూటీ డైరెక్టర్ డిపిఏ, జరోడా కలాన్, ఢిల్లీ, న్యూఢిల్లీకి సంబంధించి. సో ఈ లెటర్ అనేది, జీవో అనేది, దీనికి సంబంధించిన ఇంటర్నల్ నోటీస్ అనేది, ఆ నోటీసు వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్లకు డిస్ట్రిక్ట్ వైజ్ దీని అనేది పంపించారు. ఎందుకంటే ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, ఇప్పుడు అదే అందులో ఉండేది అదే మీకు ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. ఇందులో సబ్జెక్ట్కి సంబంధించి క్రియేషన్స్ ఆఫ్, ఇది రిజిస్ట్రేషన్ సంబంధించి creation of 6991 post in Delhi Police in phase 3, information thereof అని ఇచ్చారు. అంటే మొత్తం 6991 పోస్టులు అనేది ఇప్పుడు క్రియేట్ చేశారు కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం కోసం. The following information pertaining district, unit, battalion and పిహెచ్క్యూకి సంబంధించిన హెడ్ క్వార్టర్కి సంబంధించి is urgently required in a proposal pending in MHA on Ministry of Home Affairs on the prescribed ఫార్మాట్స్కి సంబంధించి. ఏదైతే ఈ వేకెన్సీ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన డిస్టిక్ కావచ్చు, యూనిట్ కావచ్చు, బెటాలియన్కి సంబంధించి కావచ్చు, ఈ ప్రపోజల్ అనేది మొత్తం డీటెయిల్స్ అనేది మొత్తం ఎన్ని ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది వేకెన్సీస్ ఉన్నాయి, ఇప్పుడు ఎంత అవసరం అనే దాని గురించి మొత్తం డీటెయిల్స్ అనేది, సో ప్రతి ఒక్క యూనిట్కి సంబంధించి కావచ్చు, డిస్టిక్ నుంచి కావచ్చు, డేటా అనేది కావాలని చెప్పి చెప్తున్నారు. ఇందులో ఏం లేదు, ఎక్కడెక్కడ ఎంతమంది ఆఫీస్కి సంబంధించి sanction strength and persons in position rank wise, so ఎంతమంది అక్కడే ఉన్నారు, vacancies of any duty points, number of shifts అంటే ఎన్ని గంటలు డ్యూటీ, ఎంతమంది డ్యూటీ ఎక్కుతున్నారు, ఎంతమంది డ్యూటీ దిగుతున్నారు, area of deployment, area of building security, Norms of deployed. So ఇవంతా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు, ఎన్ని షిఫ్ట్లు వెళ్తున్నాయి, అక్కడ ఏ ర్యాంకుల వారు ఎంతమంది ఉన్నారు అనే డేటా అనమాట. సెకండ్ది వచ్చి డిప్లాయ్మెంట్ డీటెయిల్స్ ఆఫ్ ప్రపోజ్డ్ స్టాఫ్కి సంబంధించి. సో ఆఫీస్కి సంబంధించి అంటే ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ సంబంధించి ఉంటాయి. ఆ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ కింద పోలీస్ స్టేషన్స్ అనేది ఉంటాయి. పోలీస్ స్టేషన్కి సంబంధించి ఏ ఏ స్టేషన్కి స్టాఫ్ తక్కువ ఉన్నది, అసలు ఎంతమందికి అనేది కావాలి అనే దాని గురించి, staff to be deployed in rank wise మొత్తం వాళ్ళ డీటెయిల్స్, డ్యూటీ పాయింట్స్కి సంబంధించి డీటెయిల్స్, షిఫ్ట్లకు సంబంధించి details, area of deployment area, building to be secured, normal deployment staff. ఈ సెకండ్ ఏమంటే ప్రజెంట్ ఎంతమంది స్టాఫ్ ఉన్నారు వాళ్ళ ర్యాంకుల వైజు. సో ఏ ఏ ఏ డిస్టిక్లో హెడ్ క్వార్టర్ సంబంధించి దానికి కింద పోలీస్ స్టేషన్లు కావచ్చు, ఆఫీసులు కావచ్చు, దేంట్లోనే సరే దానికి సంబంధించిన ఆ ర్యాంక్ వైజు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అవన్నీ డేటా మొత్తం ఎంహెచ్ఏ కావాలని చెప్పి డీటెయిల్స్ ఉంది. ఇక్కడ ఏమి ఇచ్చారంటే, it is therefore requested that the above information may please be furnished to this headquarters by 14/11/2024 positively for onward transmission to ఎంహెచ్ఏకి సంబంధించి ఏదైతే ఇచ్చారు, ఏదైతే ఈ హెడ్ క్వార్టర్కి సంబంధించి డిస్టిక్ వైజ్కి సంబంధించి హెడ్ క్వార్టర్కి సంబంధించి బెటాలియన్కి సంబంధించి మొత్తం డేటా మొత్తం ఇస్తే, సో ఈ హెడ్ క్వార్టర్స్కి అనేది మొత్తం ఈ డేటా అనేది మొత్తం వాళ్ళకి మళ్ళీ రిటర్న్ ఎంహెచ్ఏ పంపిస్తారు, మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫేర్స్కి. వాళ్ళు పంపించిన తర్వాత వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఏ వ్యాకెన్సీ ఏ డిస్టిక్లో ఏ పోలీస్ స్టేషన్లో ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయి అనేది అది వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే నోటిఫికేషన్ అనేది ఇస్తారు. ఈ నోటిఫికేషన్ అనేది ఇంకా టైం పడుతుంది. మీకు జనవరిలో నోటిఫికేషన్ అనేది చూడొచ్చు. ఇప్పుడు నవంబరు నెక్స్ట్ మంత్ కాకుండా అవతల మంత్ జనవరిలో మీరు 2025లో మీరు నోటిఫికేషన్ అనేది చూడొచ్చు అనమాట. మొత్తం 6991 పోస్టులు అనేది ఉన్నాయి. జీడీ కంటే చాలా బాగుంటాయి. సో జీడీ అన్న ఆడాడాడా తిరుగుతూ ఉండాలి, ఆ కొండలో గుట్టల్లో తిరుగుతూ ఉండాలి. కానీ ఢిల్లీ పోలీస్ అలా కాదు. ఢిల్లీ పోలీస్ అనేది స్టేట్ గవర్నమెంట్ జాబులు కాదు, అవి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి. సో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి వస్తుంది. సో ఏదైతే ఎస్ఎస్సిజిడికి ఫెసిలిటీస్ ఉన్నాయో సేమ్ టు సేమ్ అలాగే ఢిల్లీ పోలీస్కి ఉంటాయన్నమాట. ప్రశాంతంగా ఢిల్లీలో ఉంటారు. సో మన సబ్స్క్రైబర్ ఇద్దరు ముగ్గురు ఉన్న ఢిల్లీ పోలీసులు కావాలంటే మీకు జాబ్ ప్రొఫైల్ గురించి ఏమన్నా సరే నేను చేస్తాను. ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండేదని ఇప్పుడు మనము చూద్దాం. మొత్తం పోస్టులు 6991 పోస్టులు అనేది రిలీజ్ అవబోతున్నాయి. వాళ్ళు ఇచ్చిన డేటా ఏమంటే సింపుల్గా చెప్పాలంటే, సో ఇప్పుడున్న ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, ఇంకెంతమంది నీడ్ ఉంది, సో ఎక్కడ ఎన్ని షిఫ్ట్లు వెళ్తున్నాయి, మొత్తం డీటెయిల్స్ అంతా ఎంహెచ్ఏకి ఇప్పుడు పంపించాలని చెప్పి దానికి సంబంధించిన డేటా అడుగుతున్నారు అంతే. జిల్లాల వైజ్గా, యొక్క హెడ్ క్వార్టర్ వైజ్గా, యూనిట్ల వైజ్గా, బెటాలియన్ల వైజ్గా అనేది అడుగుతున్నారు. డేటా త్వరగా కావాలి నోటిఫికేషన్, కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం కోసం.
ఆ 6991 పోస్టులకు సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి మీకు క్లారిటీగా చెప్తాను. ఇది ఏదైతే నోటీస్ కనిపిస్తుంది చూడండి, ఈ నోటీస్ 2023 బ్యాచ్ వాళ్ళది. సో మీకు 2024 ఇప్పుడు ఏదైతే 25 రాబోతుంది. సో సేమ్ ప్యాటర్న్ ఇది ఎలాగుందో అది కూడా అలాగే ఉంటుంది. ఈ డేట్లు ఇవంతా ఇవి అవసరం లేదు మీకు. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏదైతే అవసరం అనే దాని గురించి మీకు నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ది the examination will be advertised, ఇది అవసరం లేదు. ఎస్ఎస్సి వెబ్సైట్లో నోటిఫికేషన్ ఇస్తామని చెప్తున్నారు అంతే, ఇంకేం లేదు. Application will be accepted through online, total online mode SSC వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ సిబిఈకి సంబంధించి will be conducted by the English and Hindi. So ఈ ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, కంప్యూటర్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్ వచ్చి ఇంగ్లీషు హిందీలో ఉండబోతుంది. Next physical endurance and measurement టెస్ట్కి సంబంధించి పీఈఎంటీకి సంబంధించి will be schedule and conduct the Delhi Police in PE PMT qualified in నేచర్కి సంబంధించి. సో ఢిల్లీ పోలీస్కి సంబంధించిన వాళ్ళ గ్రౌండ్కి సంబంధించి వాళ్ళ గ్రౌండ్లోనే అక్కడే ఢిల్లీ పోలీస్ వాళ్ళే చేస్తారు ఈ ప్రాసెస్కి సంబంధించినంత. నెక్స్ట్ వచ్చి the collection of required eligibility certificates document from the candidates and their verification with the original certificates will be carried out at the time PET PMT by Delhi police సంబంధించి. ఏదైతే ఈ నోటిఫికేషన్ జరుగుతుంది ఫిజికల్కి సంబంధించి జరుగుతుంది అప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్లు క్యారీ చేయమని తీసుకెళ్ళమంటున్నారు అంతే. నెక్స్ట్ వచ్చి ఫైనల్ రిజల్ట్స్ ఎస్ఎస్సి వెబ్సైట్లో వస్తుందని చెప్పారు. ఇందులో ఉండేది అది. సో మెజారిటీగా మెయిన్ మెయిన్ మీకు ఇంపార్టెంట్ అనేది నేను చెప్తాను ఇప్పుడు ఇందులో ఉండేవి, ఎందుకంటే చెప్తా అంటే చాలా లెంత్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, పే స్కేల్కి సంబంధించి 21,700కు సంబంధించి సేమ్ టు సేమ్ కానిస్టేబుల్ ఏదైతే జీడీకి సంబంధించిన కానిస్టేబుల్ ఉందో same to same basic, same facilities, same salaries. GD కంటే ప్రశాంతంగా ఆడే ఢిల్లీలోనే ఉండొచ్చు, హాయిగా ఉండొచ్చు. ఎలిజిబిలిటీ సంబంధించి ఇండియాలో ఏడైనా ఉండు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చి 18 నుంచి 25 సంవత్సరాలు అనేది age limit same to same అలాగే ఉంటుంది. రిలాక్సేషన్ వచ్చి ఓబీసీలకు 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు అదే రిలాక్సేషన్ అనేది ఉంటుంది అనమాట ఢిల్లీ పోలీసుకి సంబంధించి. నెక్స్ట్ వచ్చి యొక్క క్వాలిఫికేషన్ సంబంధించి చూద్దాం. ఇక్కడ చూడండి, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ సంబంధించి ఇంటర్మీడియట్ అనేది పాస్ అయితే సరిపోతుంది. మీరు ఇంటర్మీడియట్లో ఏమైనా మీరు ఏ గ్రూప్ అయినా తీసుకోవచ్చు, పాస్ అయితే చాలు, ఇంతకు మించి ఏం అవసరం లేదు. మెజారిటీ అబ్బాయిలు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ చూడండి, 7.2 సంబంధించిన పాయింట్ వచ్చి male candidates must possess a valid driving licence LME motor cycle or కారుకి సంబంధించిన. సో లైసెన్స్ అనేది ఖచ్చితంగా లైట్ మోటార్ వెహికల్కి సంబంధించి లైసెన్స్ అనేది ఖచ్చితంగా 100% అనేది మీకు లైసెన్స్ ఉంటేనే మీరు ఎలిజిబుల్. లైసెన్స్ లేకపోతే not acceptable అని ఇచ్చాడు. అంటే మీరు లైసెన్స్ ఉండాలి ఖచ్చితంగా 100%. నెక్స్ట్ వచ్చి ఎన్సీసీకి సంబంధించిన వాళ్ళకి రిజర్వేషన్ అనేది ఉంది, బోనస్ మార్కులు అనేది యాడ్ అవుతుంది. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే 5% మార్కులు అనేది 5 మార్కులు యాడ్ అవుతుంది. బి ఉండే వాళ్ళకి 3 మార్కులు, సి ఉంటే 2% మార్కులు, అంటే 2 మార్కులు, 3 మార్కులు, 5 మార్కులు యాడ్ అవుతాయి అంతే. ఈ అప్లై కూడా మొత్తం టోటల్ ఆన్లైన్ సిస్టము. అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన ఫీ పేబుల్ సంబంధించి 100 రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఇందులో women candidates and candidates belong schedule SC, ST, ex service మ్యాన్కి, ఉమెన్కి ఫీజు అనేది ఏం లేదు. సో ఇంకా సేమ్ జీడీ లాగా కరెక్షన్ కూడా ఉంటుంది. జీడీ కరెక్షన్ డేట్ ఇచ్చాడు, దీనికి కూడా కరెక్షన్ డేట్ ఇచ్చాడు. ఎగ్జామ్ సెంటర్లు వచ్చి మన ఆంధ్ర తెలంగాణలో అన్ని చోట్ల ఉంటాయి, మస్తుగా ఉంటాయి, ఆడగాలంటే ఆడ. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి కుప్పలు కుప్పలుగా. చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, మస్తు. తెలంగాణ అయితే కూడా మస్తుగా ఉంటాయి. తెలంగాణ ఇక్కడ చూడ హైదరాబాదు, కరీంనగర్, వరంగల్, ఎక్కడెక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ సంబంధించి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూడండి ఏ విధంగా ఉంటుంది. The examination will consist of computer based test. First exam అనేది ఉంటుంది. ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ సంబంధించిన ఫిజికల్ అనేది ఉంటుంది. Followed the medical test, final merit list అనేది ఉంటుంది అనమాట. సో ఇందులో ఎగ్జామ్ పేపర్కి సంబంధించిన కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ పేపర్, 4 క్వశ్చన్లకు, సారీ ఒక క్వశ్చన్కి 4 ఆప్షన్లు ఏదో ఒకటి రైట్ ఉంటుంది. దాంట్లో 100 క్వశ్చన్స్ 100 మార్కులకి అనేది ఉంటాయి. ఇందులో నెగిటివ్ కూడా వస్తుంది, ఇక్కడెక్కడ ఉంటుంది నెగిటివ్ ఖచ్చితంగా. ఇది కూడా చెప్తాను. ఇందులో సంబంధించి జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్కి సంబంధించిన 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్కులు ఉంటాయి. రీజనింగ్ 25 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్కులు ఉంటాయి. న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి 15 క్వశ్చన్స్ ఉంటాయి, 15 మార్కులు ఉంటాయి. కంప్యూటర్ ఫండమెంటల్కి సంబంధించి కంప్యూటర్కి సంబంధించిన 10 క్వశ్చన్స్ ఉంటాయి, 10 మార్కులు ఉంటాయి. మొత్తం 90 మినిట్స్ 100 మార్కుల ఎగ్జామ్. ఇక్కడ ఉన్న చూడండి నెగిటివ్ 0.25 నెగిటివ్ అంటే 4 తప్పులకి ఒక రైట్ ఎగిరిపోతుంది. నెక్స్ట్ ఫిజికల్కి సంబంధించి మేల్ క్యాండిడేట్స్ సంబంధించిన ఫిజికల్కి సంబంధించి అప్ టు 30 ఇయర్స్ అంటే 30 సంవత్సరాలు కంటే బిలో ఉన్న వాళ్ళు 6 మినిట్స్ కంప్లీట్ చేయాలి. Long jump 14 feet, high jump 3.9. Next above 30 నుంచి 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు 7 మినిట్స్లో నేను 600 మీటర్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ అంటే 13 ఫీటు దూకాల్సి ఉంటుంది. హై జంప్ అనేది 3.6 అనేది దూకాల్సి ఉంటుంది. అబౌవ్ 40 ఇయర్స్ ఉన్న వాళ్ళకి 8 మినిట్స్ అనేది 1600 మీటర్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ అనేది 12 ఫీటు, హై జంప్ అంటే 3.3 ఫీట్. జస్ట్ క్వాలిఫై అయితే చాలు, దీనికి మార్కులు గిర్కులు ఏం లేదు, అంతా ఎగ్జామే మెయిన్ ఇంపార్టెంట్ అంతా. ఇందులో హైట్ అనేది 170 సెంటీమీటర్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 165 ఉన్నా కూడా సరిపోతుంది. చెస్ట్ అనేది 81 నుంచి 85 వరకు ఉంటే చెస్ట్ అనేది ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్కి సంబంధించిన ఫీమేల్ క్యాండిడేట్స్ సంబంధించి అప్ టు 30 ఇయర్స్ అంటే 18 నుంచి 30 సంవత్సరాలు ఉండేవాళ్ళు ఈ 1600 మీటర్స్ 18 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. Long jump 10 feet, high jump 3 3. Next 30 to 40 years ఉన్న వాళ్ళు 9 మినిట్స్లో లాంగ్ 1600 కంప్లీట్ చేసి మీటర్ కంప్లీట్ చేయాలి. Long jump 9 feet, high jump 2.9 దూకాలి. అబౌవ్ 40 ఇయర్స్ ఉన్న వాళ్ళు 10 మినిట్స్లో 1600 మీటర్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. Long jump 8 feet, high jump 2.6 అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఇచ్చాడు చూడండి, the physical measurement test will be taken only of those candidates who qualified the physical endurance test standard of physical measurements of follow. అంతే, జస్ట్ క్వాలిఫై అయితే చాలా, ఇంతకు మించి పెద్దగా పట్టించుకోరు దాని గురించి. హైట్కి సంబంధించి 157 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. వీళ్ళకైతే ఈ ఎస్టీ వాళ్ళకైతే 2 సెంటీమీటర్స్ అనేది రిలాక్సేషన్ ఉంటుంది. 155 ఉంటే వీళ్ళు ఎలిజిబుల్. సో ఇది దీనికి సంబంధించిన ఎగ్జామ్కి సంబంధించి 100 మార్కుల ఎగ్జాము, ఫిజికల్కి సంబంధించిన 1600 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ అనేది ఉంటుంది అనమాట. క్వశ్చన్ పేపర్ అనేది కొంచెం టఫ్గానే ఉంటుంది. సెలెక్ట్ అయితే ప్రశాంతంగా జీడీ కంటే బెటర్ జాబ్, సమ్మగా హాయిగా ఉండిపోవచ్చు జాలీగా. మినిమం 70 మార్కులు దాటేస్తే ఆడాడ నిలబడతారు. 40, 30లు వస్తే ఆడాడ నిలబడ దరిదాపుల్లో కూడా మెరిట్లో కూడా కనపడరు మీరు ఆడ, అది చూసుకోండి. సో ఇది వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ మీకు నచ్చలేదంటే చేయొద్దండి. So thank you so much. జై హింద్.